ప్రజాపాలన ఎఫెక్ట్ ఏం జరుగుతుంది ప్రజాపాలనలో అంటే ఇది జరుగుతోంది. ప్రజాపాలనలో మేము ప్రజలందరికీ దగ్గరగా అవుతాము అని చెప్పేసి ఇప్పటికే ఓ అప్లికేషన్ల దుకాణం, అదొక పనికి వాళ్ళ అప్లికేషన్లు. ఆ అప్లికేషన్లు ఎందుకు పెడుతుర్రో ఏందో అర్థం కాదు. ఒక్కొక్క కుటుంబం నుంచి 4-4 అప్లికేషన్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే రైతు బంధు వస్తువులు అప్లై చేసుకోవద్దని చెప్పారు, ఫస్ట్ టైం అప్లై చేసుకోమన్నారు, ఇప్పుడేం అప్లై అవసరం లేదంటున్నారు. పింఛను తీసుకుంటే కూడా ఫస్ట్ అవసరం లేదన్నారు, తర్వాత అవసరం ఉందన్నారు, మళ్ళీ అవసరం లేదన్నారు. ఇన్ని కన్ఫ్యూజన్ల మధ్యన ఆ ప్రజాపాలన అప్లికేషన్లది ఓ పెద్ద దుకాణం లెక్క తయారైంది, అదంతా అస్తవ్యస్తంగా తయారైంది. దాంతోపాటు మరో ప్రజాపాలన ఎఫెక్ట్ ఇక్కడ కొనసాగుతూ ఉంది. 4న ఆటోల మహాధర్నా, 5న ఆర్టీసీ ధర్నా, లక్షలాది ఆటో డ్రైవర్ల ఆందోళన, చనిపోతే 5 లక్షల బీమా వరకు సర్కారు హామీ, చచ్చాక వచ్చే ఫాయిదా అక్కర్లేదు, ఉపాధి చూపించండి అంటూ ఆటో డ్రైవర్ల ఆందోళన. మార్పు కోసం మద్దతిస్తే కుటుంబాలను రోడ్డున పడేస్తారా అని ఆగ్రహం, గిగ్ వర్కర్ల తిరుగుబాటుతో సర్కారులో టెన్షన్. ఇక ఆర్టీసీకి సంబంధించి ఆగిపోయిన ఆర్టీసీ బస్సులు, 5 నుంచి ప్రైవేటు బస్సు యజమానుల ఆందోళన. ఆ టీఎస్ఆర్టీసీలో సుమారు 2800 పైగా అద్దె బస్సులున్నాయి. సంక్రాంతి సమ్మక్క సారక్క జాతర సీజన్లోనే స్ట్రైకు, మహిళలకు ఫ్రీ బస్సు పథకంతో ఆదాయం పడిపోయిందన్న ఆందోళన, ఖర్చులన్నీ భరించి ఫ్రీగా తిప్పేందుకా అని ఆగ్రహం. సో ధర్నా తీవ్రమైతే సామాన్యుడికి తిప్పలే. ఒక పథకం రెండు రంగాల కార్మికులను రోడ్డున పడేసింది. అదే ఆర్టీసీలో ఫ్రీ బస్సు ప్రయాణం. ప్రభుత్వం మారి ఎన్ని పురిటి నొప్పులో జనానికి ఇప్పుడిప్పుడే తెలిసి వస్తోంది. మార్పు కోసం ఆశించిన మెజారిటీ జనం ఆశలను గల్లంతై తిరిగి రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నెల 4న ఆటో డ్రైవర్ల ధర్నా, మరుసటి రోజు అంటే జనవరి 5న ఆర్టీసీ అద్దె బస్సుల యాజమానుల ధర్నా. వరుసగా 2 రోజుల పాటు రెండు రంగాలకు చెందిన కార్మికులు ధర్నాతో జనజీవనం అస్తవ్యస్తమయ్యేటువంటి అవకాశం ఉంది. 2023 డిసెంబరు 24న గిగ్ వర్కర్లతో సమావేశమైన ముఖ్యమంత్రి Revanth Reddy ఆటో కార్మికులకు ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల బీమాకు హామీ ఇచ్చారు తప్ప రోడ్డున పడ్డ కుటుంబాలకు జీవనాధారం ఏంటో చెప్పలేదు. కొత్త సర్కారు తమకు ఆసరా అవుతుందనుకుంటే ఇలా రోడ్డున పడేస్తారా అని లక్షలాది ఆటో కార్మికులు తిరుగుబాటుకు పిలుపునిచ్చారు. ఉచిత బస్సు ప్రయాణంతో తమ కుటుంబాల పోషణ కష్టమవుతుందని ప్రత్యామ్నాయం చూపించాలని వేడుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదు. దాంతో ఒక్క హైదరాబాద్లోనే 70,000కు పైగా ఆటో డ్రైవర్లు ధర్నాకు సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటోలు రోడ్డెక్కనున్నారు. ఇది ప్రజాపాలన ఎఫెక్ట్. మార్పు కావాలి, మార్పు కావాలంటే ఈ రెండు రంగాలలో దాదాపు 70 లక్షల ఆటోలు అంటే 70 లక్షల కుటుంబాలు, 70 లక్షల ఆటోలు అంటే 70 లక్షల కుటుంబాలు. ఇంతమంది ఇన్ని కుటుంబాలను ఆగం చేస్తున్నాడు మన Revanth Reddy. ఈయనకేమంటాడంటే ఇప్పుడు ఇదే Revanth Reddy గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారు, రైతు బీమా గురించి మాట్లాడుతూ అవు చచ్చిపోయినాక వచ్చే బీమా దేనికోసం అని అన్నాడు. మరి ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినటువంటి మీ హామీ చనిపోయినాక ప్రమాదవశాత్తు చనిపోయిన తర్వాత వచ్చేటువంటి బీమా దేనికోసం, ఏడబెట్టుకోవడం కోసం.
ఆ బీమా ఇస్తూనే ఏదైనా వాళ్ళకు ఉపాధి కల్పించాలి కదా. వాళ్ళకు ఉన్నటువంటి ఉపాధి మొత్తం ఆగం చేసిండ్రు. 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తట్టు ఆయన మేనిఫెస్టోలో రాసుకుండు. అంటే రోజుకి ఎన్ని రూపాయలు వస్తాయి? 30 రూపాయలు వస్తాయి. ఆ 30 రూపాయలతో ఏం చేసుకోవాలి ఆటోలలో? సో కాబట్టి ఆటో రంగాన్ని మొత్తానికి విచ్ఛిన్నం చేసి పడేసిండు Revanth Reddy. అంటే తెలివి లేనితనము, ఆయనకు అవగాహన లేకపోవడము, ఆటో కార్మికుల మీద ఆటోల మీద ఆధారపడి ఎన్ని కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి ఈ హైదరాబాద్లో కావచ్చు, మొత్తం ఓవరాల్ తెలంగాణలో కావచ్చు, దాని గురించి అవగాహన లేకపోవడం. ఇక దాంతోపాటు ఇక్కడ ఆర్టీసీ బస్సుల వ్యవహారంలో కూడా, ఆర్టీసీ బస్సులలో బేసిక్గా మహిళలందరికీ ఉచిత ప్రయాణం అంటివి. తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది బస్సు ఎక్కే వాళ్ళు ఉన్నారు, రేపు ఫ్రీ బస్సు పెడితే ఎంతమంది ఎక్కుతారు అనేటువంటి ఒక అంచనా లేదు. వాళ్ళందరికీ ఈ ఆర్టీసీ బస్సులు సరిపోతాయా సరిపోవా అనేటువంటి ఒక క్లారిటీ లేకుండా ఇట్లా ఫ్రీ బస్ అని పెట్టేసి ఒక్కొక్క బస్సులో చూసినాం, నిన్న మొన్న చూసినాం ఎట్లా కొట్టుకుంటున్నారు మహిళలు కొట్టుకునేటువంటి విజువల్స్, ఏడబడితే ఆ దృశ్యాలు నిజంగా ఒక పిచ్చి తుగ్లక్ నిర్ణయాలు లెక్క ఉంది తప్ప ఇదేం ఉపయోగకరంగా లేదు. ఒక అవగాహనతోటి, ఒక జ్ఞానంతో, ఒక ఆలోచనతోటి ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా ఏమైనా తీసుకోవచ్చు అనేటువంటి నిర్ణయాలు ఏం కనపడతలేవు Revanth Reddy తీసుకున్నటువంటి నిర్ణయాలల్లో. ఈ రెండు కుటుంబాలు ఇప్పుడు రోడ్డున పడ్డాయి, రెండు రంగాలకు సంబంధించినటువంటి కుటుంబాలు. ఇక్కడ ఆటో కార్మికులు మొత్తానికి ఆగమైపోయారు. హైదరాబాద్లో వాళ్ళకి కనీసం రోజుకు 500 రూపాయల గిరాకీ కూడా అయితలేదు ఇప్పుడు. గతంలో 1000, 2000, 3000 సంపాదించుకునేటోళ్ళు ఒకరొకరు. ఇప్పుడు కనీసం 500 కాకపోతే వాడు గ్యాస్ ఏం కొట్టించుకోవాలి, ఆటో కిరాయి ఏమి ఇవ్వాలి, ఆ ఆటో ఫైనాన్స్కి ఎంత పోవాలి, అది కుటుంబం ఎట్లా గడవాలి, అలా పిల్లల చదువులకు ఎట్లా కావాలి, ఏ విధంగా కావాలి. ఆటో వాళ్ళు ఆగమైపోయారు. Revanth Reddy ఇంకనైనా దున్నపోతు మీద వానట్టు కాకుండా కొంచెం కన్ను తెరిచి ఆలోచించి ఈ ఆటోల సమస్యలు ఏమున్నాయో వాటిని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఈ ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది ఎంతైనా. కానీ మొకశిక వేసినట్టు మొర వేసినట్టు అట్లనే కూర్చుంటే ఆగమైపోతాయి ఈ కుటుంబాలు. దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. బస్సులకు సంబంధించి ఇవన్నీ ఇప్పుడు ఒక 10 మంది ఎక్కాల్సిన దగ్గర ఓ 15 మంది ఎక్కితే ఏం కాదు, ఒక 50 మంది ఎక్కాల్సిన దాంట్లో 120 మందిని 150 మందిని ఎక్కిస్తారు ఒక్కొక్క బస్సులో. ఒకవేళ ఆ బస్సు ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగినా ఆ 55 మందికి ఇన్సూరెన్స్ ఉంటుంది. మరి మిగతా 100 మందిని ఎట్లా? దాని మీద నుంచి పడి చస్తే ఎవడు బాధ్యత? దానికి ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తాడా? సిగ్గుండాలి కదా, కొంచెమన్నా సోయి ఉండాలి కదా. మనం చేస్తున్నప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటప్పుడు ఏం జరుగుతున్నది, దానివల్ల ప్రమాదాలు ఏం జరగబోతున్నాయి, దానివల్ల ఏం ఉపయోగం ఉండబోతుంది అని చెప్పేసి. అందరికీ ఉచితం, అందరూ ఎక్కువ అంటే దాని అలా కావాల్సిన సౌకర్యాలు కల్పించకపోతుంది. దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది.